హలో, నమస్తే అండి. అందరికీ గురుపౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు సాయినాథుని అభిషేకం చేసుకున్నాను, ఎంతో భాగ్యం కలిగింది. అలానే లక్ష్మీదేవిని, వినాయకుడిని, విష్ణుమూర్తికి కూడా అభిషేకం చేసుకున్నాను. మరి అందరికీ కూడా ఈరోజు గురుపౌర్ణమి శుభాకాంక్షలు. ఆ సాయినాథుని కృప అందరికీ ఉండాలనేసి విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో, రాజకీయ రంగంలో, అన్ని రంగాలలో సాయినాథుని ఆశీర్వాదం మనందరికీ ఉండాలని మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు బాబాకి శనగల మాల వేస్తే చాలా మంచిది అని నేను శనగల మాలని వేశాను. 21 శనగల్ని తీసుకొని మాల గుచ్చి వేశాను. ఇంకా 108 శనగలతో కూడా మాల వేయవచ్చండి. కానీ ప్రొద్దున్నే పాపని స్కూల్కి పంపి చేయడము ఇవన్నీ కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది కాబట్టి పాపతోనే అభిషేకం చేయించి మాల గుచ్చి వేయించాను. తను కూడా విద్యారంగంలో మంచి స్థాయిలో ఉండాలని, బాబా ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకొని పూజ చేయడం జరిగింది. అలానే శనగల్ని నైవేద్యం పెట్టాను. మరి ఇంకా బాబాకి కొబ్బరికాయ కొట్టేసి టెంకాయ కొట్టి కూడా ఈరోజు నా మనసులో ఉన్న మాటని, సంకల్పాన్ని వేడుకొని కొబ్బరికాయ కొట్టడం జరిగింది. మరి ఇలా చాలా ఎక్కువ టైం ఉన్నా కూడా, ఎక్కువ టైం తీసుకున్నా కూడా ఎంతో హాయిగా ఉందండి, మనసుకి తృప్తిగా ఉంది. ఉదయాన్నే లేచి ఇల్లు శుభ్రం చేసుకోవడము, స్నానాలు ఆచరించి అన్ని పనులు చేసుకొని ఇలా చక్కగా దేవుని పటాలని తుడిచి గంధము కుంకుమ బొట్టుతో దేవుణ్ణి పసుపు రంగు పూలతో అలంకరించుకొని ఇలా నీట్గా చేసుకొని మొక్కు చెల్లించుకున్నాను. ఎందుకంటే ఈరోజు ఎప్పటి నుంచో గురు పౌర్ణమి రోజు ఇలా పూజ చేయాలని మనసులో అనుకున్నాను. అది ఈరోజు నెరవేరింది. మరి ఆ భగవంతుడి కృపా నీడ మనపై ఉండాలని, ఉంటుందని తప్పకుండా ఆశిస్తూ మనం చేసే ప్రయత్నము చేయాలండి. దేవుడు ఏదో ఇస్తాడు, ఏదో చేస్తాడని కాకుండా మనం చేస్తూ మన మనసులో ఉన్న మాటని వేడుకొని పూజ చేసుకోవాలి. సో ప్రతి ఒక్కరికి నేను అదే చెప్తున్నాను, నేను అలానే అనుకుంటాను. అందరూ అనుకుంటారు దేవుని బాగా పూజ చేస్తే బాగా అన్నీ వస్తాయి అనేసి. దానికంటే ముందు మనం చేసుకున్నవారు ఇంటికి సకాలంలో రావాలని ఆ భగవంతుని మొట్టమొదట కోరుకునే కోరిక నేను. ఎందుకంటే ప్రతి మహిళ కూడా కోరుకునేది ఏంటంటే తను సుమంగళిగా ఉండాలని కోరుకుంటుంది. మరి అలాంటి ఆలోచనతో ఉన్న మనం కూడా భగవంతునికి మన వాళ్ళు మంచిగా ఉండాలి, పిల్లలు మంచిగా రావాలి అనేసి భగవంతుని వేడుకుంటాము. ఇంకా మనం ఆశించి చేసేది రెండవ స్థాయి. అలా మన మనసులో ఉన్న కోరికని కోరుకుంటూ భగవంతుని మీద భారం పెట్టి మన ప్రయత్నం మనం చేస్తూ మనం కష్టపడుతూ చేస్తే అమ్మవారి దయ, సాయినాథుని దయ తప్పకుండా మనకి ఉంటుంది. ఒకరోజు కాకపోయినా ఒకరోజు మనం అనుకున్నది నెరవేరుతుంది అన్న గొప్ప సంకల్పంతో, గొప్ప నమ్మకంతోనే ఈ పూజ చేస్తున్నాను. నా మనసుకి మాత్రం పూజ చేస్తే చాలా సంతోషంగా ఉంటుంది. మరి మనం బాధలో ఉన్నప్పుడు కూడా ఆ భగవంతుని వేడుకుంటే మనకి ఎంతో మనోధైర్యాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఆ స్వామివారు ఇచ్చే ధైర్యమే మనల్ని కష్టంలో ఉన్నప్పుడు కూడా ముందుకు నడుపుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే, మనం ధైర్యంగా ఉన్నప్పుడు మన కష్టాలు వెనక్కి వెళ్ళిపోతాయి, మనం ముందుకు వెళ్తాము. కాబట్టి ధైర్యాన్ని ఎప్పుడు కోల్పోవద్దు. మనం ధైర్యంతోనే ఏదైనా విజయాన్ని సాధించవచ్చు అని కూడా ఆ భగవంతుని నుంచి నేర్చుకున్న గొప్ప నిర్వచనం అండి. మరందరూ కూడా అలానే ఆలోచిస్తూ మనం ముందుకెళ్ళాలి. సమాజంలో మనం అనుకున్నది కూడా పిల్లల్లో కానీ మనలో కానీ ఏదైతే సాధించాలనుకున్నామో అది సాధించాలనేసి ఈరోజు ఆ భగవంతుని వేడుకుంటున్నాను. అలానే ఈరోజు గురు పౌర్ణమి కాబట్టి మన బాబాని నమస్కరిస్తూ చేసుకున్న పూజనే కాకుండా మనకి చదువు నేర్పిన గురువు, తల్లిదండ్రులతో సమానమైన గురువు మన పాఠశాల స్థాయిలో కానీ కాలేజ్ స్థాయిలో కానీ ఉంటే వారికి మనం ఈరోజు పాదాభివందనం చేసుకుని వారిని సత్కరించి వారి నుంచి ఆశీర్వచనం తీసుకుంటే అంతకంటే గొప్ప వరం ఇంకేది ఉండదు. అది కూడా మనకి అందుబాటులో లేకపోతే మనం ఆలయానికి వెళ్ళి అయ్యగారి పాదాలని నమస్కరిస్తూ దక్షిణ సమర్పిస్తూ మన మనసులో ఉన్న సంకల్పాన్ని కోరుకోవాలి. ఇలా ఈరోజు గురు పౌర్ణమి పండుగను జరుపుకుంటూ ప్రతి ఒక్కరికి మరొకసారి గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చూసారు కదండి, ఈరోజు ముఖ్యంగా నైవేద్యం శనగలు, ఇంకా పసుపు రంగులో ఉండే పూలు, పసుపు రంగులో ఉండే నైవేద్యము, పసుపు వస్త్రాలు ధరించి చేస్తే చాలా మంచిదని నేను ఆచరిస్తున్నాను. ఇంకా ఒక నైవేద్యము అరటిపండు పెడితే ఈరోజు పూజలో అన్నీ సమర్పించిన దాన్ని అవుతాను. కాబట్టి అదొక్కటి పెట్టడం లేదు, పెడతాను తొందరలోనే. పెట్టేసి పూజ మళ్ళొకసారి నమస్కరిస్తూ ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఓం శ్రీ సాయినాథాయ నమః. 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 ఓం శ్రీ షిరిడి బాబాయ నమః. సర్వే జన సుఖినో భవంతు. లోకా సమస్త సర్వే జన సుఖినో భవంతు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support to me. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే నా ఛానల్ ఇంకా ముందుకెళ్తుందని ఈ గురు పౌర్ణమి రోజు మిమ్మల్ని కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you friends.